ఇద్దరు ఖలీల్ అనేట ఆయన, ఇంకొక ఆయన లింగం అనేట ఆయన ఇక్కడికి వచ్చి తాగి, ఆ వీడియో కూడా కొంతమంది చెప్తే నాకు కూడా ఇంత గలీజ్గా చేసిందా అని కూడా అనిపించింది. తాగి గుడిలోకి వచ్చి అపవిత్రం చేసిన దానికి నిజంగా చాలా బాధాకరం. ఇలాంటి ఎప్పుడు జరగొద్దు. నేను ఆ రోజే పోలీసు వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు కూడా మాట్లాడినారు. కేసు బుక్ అయింది, వాళ్ళు కూడా జైలుకు పోయినారు ఇద్దరు. ఇమీడియట్ గా రిమాండ్ చేయమని చెప్పేసినాను. కొంతమంది ఫోన్ చేసి కాంగ్రెస్ అన్నారు. అవును, కాంగ్రెస్ అని ఉండే, అది నిజం నిజం ఒప్పుకోవాలి. కాంగ్రెస్ లో ఉంటే గుళ్ళకు పోయి దేవుని విగ్రహాలు ముట్టుకోమని చెప్పినామా? అపవిత్రం చేయమని చెప్పినామా? ఈ రోజు నేను చెప్తున్నాను, జడ్చర్ల నియోజకవర్గంలో గుడికి గాని, మస్జిద్ గాని, చర్చ్ గాని, ఏ మతమైనా గాని ఎవరైనా పోయి అపవిత్రం చేస్తే మాత్రం ఇప్పుడేమో జైలుకు పోయినారు, కానీ రేపు ఇంకొకసారి ఇట్లా జరిగితే మాత్రం కాలు చేతులు నేనే ఇరగొట్టి జైలుకు పంపుతాం. ఇట్లాంటి ఎవరు చేయొద్దు. ఇది లాస్ట్ వార్నింగ్ జడ్చర్లలో అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. మొన్న ఇద్దరు ఖలీల్ అనేట ఆయన, ఇంకొక ఆయన లింగం అనేట ఆయన ఇక్కడికి వచ్చి తాగి, ఆ వీడియో కూడా కొంతమంది చెప్తే నాకు కూడా ఇంత గలీజ్గా చేసిందా అని కూడా అనిపించింది. తాగి గుడిలోకి వచ్చి అపవిత్రం చేసిన దానికి నిజంగా చాలా బాధాకరం. ఇలాంటి ఎప్పుడు జరగొద్దు. నేను ఆ రోజే పోలీసు వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు కూడా మాట్లాడినారు. కేసు బుక్ అయింది, వాళ్ళు కూడా జైలుకు పోయినారు ఇద్దరు. ఇమీడియట్ గా రిమాండ్ చేయమని చెప్పేసినాను. కొంతమంది ఫోన్ చేసి కాంగ్రెస్ అన్నారు. అవును, కాంగ్రెస్ అని ఉండే, అది నిజం నిజం ఒప్పుకోవాలి. కాంగ్రెస్ లో ఉంటే గుళ్ళకు పోయి దేవుని విగ్రహాలు ముట్టుకోమని చెప్పినామా? అపవిత్రం చేయమని చెప్పినామా? ఈ రోజు నేను చెప్తున్నాను, జడ్చర్ల నియోజకవర్గంలో గుడికి గాని, మస్జిద్ గాని, చర్చ్ గాని, ఏ మతమైనా గాని ఎవరైనా పోయి అపవిత్రం చేస్తే మాత్రం ఇప్పుడేమో జైలుకు పోయినారు, కానీ రేపు ఇంకొకసారి ఇట్లా జరిగితే మాత్రం కాలు చేతులు నేనే ఇరగొట్టి జైలుకు పంపుతాం. ఇట్లాంటి ఎవరు చేయొద్దు. ఇది లాస్ట్ వార్నింగ్ జడ్చర్లలో అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. నేను కూడా ఎందుకంటే ఈ గుడిని చూసిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కూడా చెప్పినాను, మీకు ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పినాను. ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇస్తాను, మీరు పనులు స్టార్ట్ చేసి గుడి కంప్లీట్ చేసుకొని ఈ గుడి కాడికి వచ్చేటప్పుడు మాత్రము ఏ పార్టీలు అనేది చూడకండి, అందరు ఐకమత్యంగా అందరూ కలిసి, ఏ పార్టీ అయినా కానీ మీరు అందరూ కలిసి గుడి బాగుండాలి, ప్రజలు బాగుండాలి, మనం అందరం బాగుండాలి. కాబట్టి అందరం కలిసి గుడిని తొందరనే కంప్లీట్ చేసుకోండి. నా తరఫున ఈ గ్రామానికి ఐదు లక్షల రూపాయలు ఆ రోజు ఇస్తానని ఖచ్చితంగా నేను ఇస్తాను. ఈ అంతటికి కారణం నేను ముందు నుంచి మొత్తుకుంటున్నాను, కానీ మనోళ్ళే కొంతమంది ఒప్పుకుంటలేరు. గ్రామాలల్లా ఈ మద్యము ఇట్లా సరఫరా అవుతున్నాను కాబట్టి తాగి ఇలాంటి పనులు చేస్తున్నారు.
బెల్ట్ షాపులు బంద్ చేయండి, బంద్ చేయండి అని చెప్పి నేను చెప్తానే ఉన్నాను. కానీ గ్రామస్తులే కొంతమంది మీరు బంద్ చేస్తే ఎట్లా అని చెప్పేసి ఉల్టా అయి కావాలని చెప్పి నడిపించుకుంటున్నారు. అది మీకే వదిలేస్తున్నాను. నేను మాత్రం ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాను. మద్యం మాత్రం అమ్మొద్దు, బెల్ట్ షాపులు ఉండొద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను. కానీ మీరు మాత్రం కొంతమంది ఉండాలి అని చెప్పేసి మళ్ళీ కావాలని పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచుకొని ఊర్లలో అమ్ముతున్నారు. ఇది మంచిది కాదు. అది మీ గ్రామాలకే వదిలేస్తున్నాను. ఏ గ్రామంలో మద్యం అమ్మొద్దో మీరే ఆపేయండి, మీ చేతిలోనే ఉంది.